ఇంటికి వెళ్తే మళ్ళీ తంతారు కాబట్టి ఇంటి దగ్గర చెప్పేది కాదు. ఎప్పుడైనా బట్టలు వేసుకునేటప్పుడు ఈపు మీద వాతలు కనిపిస్తే ఏంటంటే ఆడుకుంటా మేము కొట్టుకుంటే తగిలిన దెబ్బలని చెప్పే రోజులు అనమాట. కాబట్టి దయచేసి మీ బిడ్డల్ని బాగు చేయడం కోసమే తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కఠినంగా వ్యవహరిస్తారు తప్పితే వాళ్ళ మీద కక్షతో కాదనే వాస్తవాన్ని మీరు గమనించండి. అంతేకాదు, ఈ రోజు ఏదో పేరెంట్ టీచర్స్ మీట్ పెట్టారు కాబట్టి మనం అందరం వచ్చాం, పిల్లలు ఉన్నారు, మీరున్నారు, మేమున్నాం, ఇంతటితో ఈ కార్యక్రమం అయిపోవాలా? మన స్కూల్ హెడ్ మాస్టర్ గారు ఈ కార్యక్రమాన్ని మీరు ప్రతి నెల నిర్వహించండి. ప్రతి నెల తల్లిదండ్రులు మీరు రండి. మీరు మీ బిడ్డల కోసం రోజులో అక్కడ మీ ఇంట్లో ఉండే వాతావరణం, భార్యాభర్తలు లేక అత్తామామలు లేకపోతే అత్తా కోడలు ఘర్షణ పడతా ఉంటే చదువుకునే బిడ్డలకి ఆ వాతావరణం పోతుంది. మీ దగ్గర ఉదయం స్కూల్కి వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చి వాళ్ళ గంట 2 గంటలు చదువుకుంటారు. ఆ సమయం వాళ్ళకి విలువైన సమయం. మీరు ఆ టైంలో టీవీలు పెట్టి మీరు సీరియల్ చూసుకుంటా, ఒకప్పుడు ఏమయ్యేది మా చిన్నతనంలో అమ్మమ్మో లేకపోతే నాయనమ్మో అమ్మో వాళ్ళకి ఇంటికి వచ్చిన తర్వాత మంచి విద్యాబుద్ధులు, మంచి సమాజంలో మంచి తెలియజేయటం, లేకపోతే అల్లూరి సీతారామరాజు గురించి చెప్పటమో, లేకపోతే భగత్ సింగ్ గురించి చెప్పటమో, ఛత్రపతి శివాజీ గురించి చెప్పటమో, దేశభక్తి కథలు చెప్పటమో చేసేవాళ్ళు. ఇప్పుడు ఆ టైం లేదు. అందరూ టీవీ సీరియల్ చూడటం, లేకపోతే ఇంకొక వ్యాపకాలు చెప్పుకోవటం. ఇది మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, మేము చదువుకునే రోజుల్లో భారతదేశం జనాభా దాదాపు 80 కోట్లుంటే ఈ రోజు 145 కోట్లు. మన బిడ్డలు మన వీళ్ళే పోటీ, కష్టపడితేనే ముందుకు వెళ్ళగలుగుతారు. లేకపోతే మీ కుటుంబ సమాజ స్థితిగతులు గతంలో ఎట్లున్నాయో భవిష్యత్తులో కూడా అలాగే ఉండబోతాయి. మీరు ఈ వాళ్ళ విలువైన జీవితానికి ఒక గంట కేటాయించి నెలకి ఇంకొక గంట స్కూల్కి వచ్చిపోవడానికి కేటాయిస్తే ఖచ్చితంగా వాళ్ళు జీవితంలో ముందుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడికి వచ్చి టీచర్లతో కలిసి ఎలా చదువుతున్నాడు, మీరు ఇంటి దగ్గర ఎలా చదువుతున్నాడు అనేది గమనించి ఇందాక సిఐ గారు చెప్పారు, వాళ్ళ ప్రవర్తనలో ఏమైనా కొద్దిపాటి మార్పులు వస్తే ఆందోళనలు, అలజడులు, లేకపోతే పక్క విద్యార్థులు వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వీటన్నింటినీ సున్నితంగా మీరు పరిష్కరిస్తా మీ బిడ్డకు కనుక చేదోడు వాదోడుగా కనుక తల్లిదండ్రులు నిలబడగలిగితే ఖచ్చితంగా వీళ్ళందరూ భావి భారత పౌరులుగా తయారవడంలో ఏ రకమైనటువంటి సందేహం లేదు అని చెప్పి మీకు తెలియజేస్తూ కొద్దిగా శ్రద్ధ పెట్టండి. ఎందుకంటే మంచినీళ్ళు వచ్చి మురుగునీళ్ళలో కలిసినా, మురుగునీళ్ళు వెళ్ళి మంచినీళ్ళలో కలిసినా చెడిపోయేదంతా మంచినీరే. కాబట్టి ఒక చెడు ప్రవర్తనకు అలవాటు పడ్డ పిల్లోడితో కనుక మనోడు తెలియకుండా ఒక నెల రోజులు తిరిగితే అనుకోకుండా అతని ప్రవర్తనలో మార్పు వస్తుంది. కాబట్టి మంచి పిల్లలతో కలిసి ఆడుకునేటట్టు, మంచి పిల్లలతో కలిసి స్కూల్కి వెళ్ళేటట్టు, మంచి పిల్లలతో కలిసి ఇంటికి వచ్చేటట్టుగా మీరు తగు ఏర్పాట్లు చేస్తా. మీరు స్కూల్కి వచ్చి ఆ స్కూలు ఎవరైతే టీచర్స్ ఉన్నారో ప్రధానంగా మీ పిల్లలు చదువుకునే ఆ టీచర్స్ కలుస్తూ ఉంటే ఎంతవరకు ఏకాగ్రతతో ఉన్నాడు, ఎంతవరకు దృష్టి పెడుతున్నాడు, ఏకాగ్రత లేకపోవడానికి కారణాలు ఏంటి, ఇంటి దగ్గర కుటుంబ పరిస్థితులు ఏమన్నా కారణాలు చూపిస్తున్నాయా, పక్కనున్న స్నేహితుల వల్ల ప్రభావం వల్ల దృష్టి పెట్టలేకపోతా ఉన్నాడా? ఎందుకంటే మా చిన్నతనం, నేను 7వ తరగతి చదివేటప్పుడు మొట్టమొదటిసారి టీవీ చూశాను. ఈ రోజు ఈ తరం పిల్లలు టీవీలు అయిపోయి, కంప్యూటర్లు అయిపోయి, సెల్ ఫోన్లు అన్నీ చూస్తా ఉన్నారు. ప్రపంచంలో ఒకప్పుడు విలువైన సమాచారం కావాలంటే బాగా చదువుకున్న వాళ్ళు, పెద్దలు ఎక్కడో లైబ్రరీలోనో నాలుగు ముక్కలు తెలిసేది. కానీ ఈ రోజు ప్రపంచంలో అత్యంత విలువైన సమాచారం మన చేతుల్లో ఒక్క నిమిషంలో తెలుస్తుంది. దాంట్లో విలువైన సమాచారంతో పాటు పనికిరాని సమాచారం కోటాను కోట్లు ఉంటది. మన బిడ్డలు విలువైన సమాచారమే తీసుకుంటున్నారా, పనికిరాని సమాచారం కలిగి దృష్టి పెడుతున్నారా అనేది మీరు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి కావాల్సిన సమాచారమే వాళ్ళు తీసుకునేటట్టుగా మనం చూసుకోవాలి. ఎందుకంటే సెల్ ఫోన్ లో చదువుకు సంబంధించిన సమాచారం తెలుసుకోవచ్చు, అట్లాగే సినిమాలు, హీరోలు, హీరోయిన్లు, లేకపోతే వీటన్నిటి మీద దృష్టి వాళ్ళది మరలిపోవచ్చు. కాబట్టి దయచేసి ఈ అన్ని అంశాల పట్ల తల్లిదండ్రులకు అవగాహన ఉండాలి. ఏ విషయాన్నైనా సున్నితంగా పరిష్కరించాల్సిందే తప్పితే పిల్లల మీద బలప్రయోగం, టీచర్ల మీద బలప్రయోగం, లేకపోతే ఇంట్లో చదువుకి వాళ్ళ దృష్టి కేంద్రీకరించేదానికి అనుకూలంగా లేని వాతావరణాన్ని కలిగిస్తే అది మన బిడ్డల భవిష్యత్తుకి పాడవుతుంది అని చెప్పి తెలియజేస్తూ, మీరు క్రమం తప్పకుండా బిడ్డలు స్కూల్కి వస్తున్నారా లేదా, వాళ్ళకి ఎప్పుడో ఒక్కరోజు అర రోజు ఏదైనా అనారోగ్యం అయితేనో లేకపోతే ఏదైనా పరిస్థితులు తప్పకపోతే తప్పితే, ఇందాక నేను జీకొండూరులో చూస్తే 5 మాసాల్లో 100% ఆబ్సెంట్ ఉన్న నెల నేను చూసిన ముగ్గురు పిల్లలు కూడా ఒకటే ఉంది. మిగతా అన్ని 50%, 80%, 90%. కానీ 100కు 100% హాజరు ఉండాలా. అంతేగాని 70 80 వస్తే ఆ రోజు చెప్పిన పాఠాలని మళ్ళీ వీళ్ళు అందుకోలేకపోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా స్కూల్కి వెళ్తున్నారు లేదా, సమయానికి వెళ్తున్నారు లేదా, సమయానికి ఇంటికి వస్తున్నారు లేదా అనే విషయాల పట్ల కనుక మీరు దృష్టి పెడితే మీ బిడ్డలు భవిష్యత్తులో ప్రయోజకులు అవుతారు, మీకు అన్ని రకాలుగా అండదండలుగా ఉంటారు. మీ